సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున ఐపీఎస్ అధికారుల బదిలీలు జరిగాయి. దీనికి కారణం ఏంటి? ప్రధానంగా గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి అనేక ఘటనలు, తిరుపతి తొక్కిసలాట ఘటన నుంచి అక్కడ కాకినాడలో seize the port seize the ship అనేటువంటి ఇష్యూ వరకు జరిగినటువంటి ఉదంతాల్లో ముఖ్యంగా అధికారులు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారనేటువంటి ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఈ బదిలీల వలన ఎక్కువ ప్రయోజనం కలిగింది ఎవరికి, ఏ జిల్లా పైన ఎవరు పట్టు సాధించారు, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చందు శ్రీనివాస్ గారు, అనలిస్ట్. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఒకేసారి ఇంతమంది ఆఫీసర్స్ని కొత్త సీఎస్ బాధ్యతలు తీసుకున్నాక ఆంధ్రప్రదేశ్లో బదిలీ చేయడం అనేది కొంత ఆసక్తి రేకెత్తించేది. ప్లస్ ఒక్కొక్కరిని ఊహించని విధంగా మార్చారు. సో ఈ పోస్టింగ్స్ చూస్తే అసలు ఎలా ఉన్నాయి, టోటల్ కాంబినేషన్స్, ఈ అడ్మినిస్ట్రేషన్ విషయంలో చాలా ఫెయిల్యూర్ ఉంది, కొంతమంది అధికారులు సహకరించడం లేదు, ఈ ఆరోపణలు విపరీతంగా వినపడ్డాయి ఈ మధ్యకాలంలో.
అవును,
వాటన్నిటికీ చెక్ పడుతుందా ఈ బదిలీలతో?
తప్పకుండా అండి. ఎందుకంటే మీరు అన్నట్టు ఈ కూటమి వచ్చిన తర్వాత ఆరు నెలల తర్వాత పూర్తిగా పరిశీలించి ఇప్పుడున్న అధికారులు కొంతమందిని అంతకుముందు చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ట్రాన్స్ఫర్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చినట్టుంది. కానీ అవకాశాన్ని ప్రూవ్ చేసుకునేటప్పుడు లా అండ్ ఆర్డర్ ఆ జిల్లాలో వాళ్ళ పరిధిలో లేనప్పుడు మార్చేయాల్సిందే. కాబట్టి ఆరు నెలల తర్వాత ఒక మంచి నిర్ణయం, ఇరవై ఏడు మందిని ఒకేసారి మార్చడం అనేది ఐపీఎస్లు ఫస్ట్ టైం ఇది. కాబట్టి ఒకవైపు దావోస్ వెళ్ళి పర్యటనలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఉన్నారు, ఇక్కడ డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. What ever you want, అంటే ఏం జరగాలంటే వాళ్ళ యొక్క సమర్థతను బట్టి వాళ్ళు ఏ ఇయర్లో ఇక్కడ ఐపీఎస్ సర్వీస్ చేశారు, ప్రజలకి మంచి పరిపాలన అందిస్తున్నారు అనేది ముఖ్యం. ప్రజలు మన్ననలు పొందినప్పుడు వాళ్ళు అక్కడ ఉన్న ఉపయోగం లేదు కదండి. సపోజ్ ఇప్పుడు సుబ్బరాయుడు గారు ఉన్నారు, తిరుపతిలో తొక్కిసలాట్లో ఆరుగురు మరణించారని ఆయన నైతిక బాధ్యత వహించి ఆయన ట్రాన్స్ఫర్ చేశారు. ఆయన యాక్చువల్గా తెలంగాణ నుంచి తీసుకున్నారు, సమర్థవంతమైన ఐపీఎస్ ఆఫీసర్, అంతకుముందు సెక్యూరిటీ ఆఫీసర్గా చంద్రబాబు చేశారు.
సిఎస్ఓగా సిఎస్ఓగా చేశారు.
అందుకని అక్కడ ఒప్పించి, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఒప్పించి అక్కడ ఏపీకి తీసుకున్నారు.
అవును
ఆయన వచ్చి రావడంతోనే నాలుగు నెలల్లోనే ఆయన మార్క్ చూపించారు.
అవును
రెడ్ రెడ్ శాండిల్ స్మగ్లర్స్ని అదుపులో పెట్టారు, గంజాయిని అదుపులో పెట్టారు, లా అండ్ ఆర్డర్ని అదుపులో పెట్టగలిగారు.
గంజాయి,
కానీ అనుకోని దురదృష్టకరమైన సంఘటనలో ఆరుగురు చనిపోయే తల్లికి దానికి నైతిక బాధ్యత వహించారు, ఆయన ట్రాన్స్ఫర్ చేశారు చేశారు సమర్థవంతమైన ఆఫీసరు వెళ్ళిపోయారు కదా, ఇక్కడ ఎక్కడ న్యాయం జరిగింది అనుకున్నారు చాలామంది.
అవును
కానీ మంచి పోస్ట్ ఇచ్చారు. ఇప్పుడు దాని మార్కు ఆయన్ని తీసుకురావడంలో Pawan Kalyan గారు చాలా కీలక పాత్ర.
అవును సో ఎర్రచందనం దీనికి రెడ్ శాండర్స్ టాస్క్ ఫోర్స్గా ఆయన్ని చీఫ్గా వేశారు.
అవునండి, రెడ్ శాండర్స్ మొత్తం యాంటీ స్మగ్లింగ్కి మొత్తానికి హెడ్గా వేయటం అంటే చాలా ప్రాధాన్యత ఇచ్చినట్టే కదా.
ఓకే.
ఆయన ఏరికోరి సమర్థవంతమైన ఆఫీసర్ అని చెప్పేసి దాని వెనక Pawan Kalyan గారు ఉన్నారని చెప్పి అన్నారు. కాబట్టి ఈ విషయంలో మాత్రం సమర్థుడికి మంచి పా ఇచ్చినట్టు. ఎందుకంటే అటవీ శాఖ మంత్రిగా Pawan Kalyan గారు ఉన్నారు కాబట్టి ఈ రెడ్ శాండిల్ ఎవరైతే స్మగ్లర్స్ ఉన్నారో వాళ్ళని కింద స్థాయి నుంచి పూర్తిగా ఏరివేసేయాలనుకుంటున్నారు. కాబట్టి ప్రభుత్వాన్ని మార్చేసే పరిస్థితుల్లో వాళ్ళు స్మగ్లర్స్ తయారయ్యారు. ఆ శాఖకి సుబ్బరాయుడు గారు లాంటి ఐపీఎస్ ఆఫీసరు, ఆయన కూడా రెండు వేల పదమూడు క్యాడరు, సమర్థవంతమైన రెండు రాష్ట్రాలు మంచి పేరుంది.
అవును
ఆ శాఖకి ఆయన అప్పచెప్పడం అనేది ఒక మంచి మూవ్గా మనం పరిగణించాలి. దాంతోపాటు చాలా కీలకమైన మధుసూదన్ రెడ్డి గారు డిప్యుటేషన్ మీద సెంట్రల్ నుంచి వచ్చారు.
అవును
ఆయనకి లా లా అండ్ ఆర్డర్ డీజీకి ఇవ్వటం, ఆయన కూడా చాలా మంచి పేరు ఉంది. ఇకపోతే మనం కడప ఇష్యూ మనం చూసుకున్నాం, వర రవీంద్రారెడ్డి విషయంలో కొద్దిగా ఎలిగేషన్స్,
అవును అవును సరే, ఆయన తీసుకొచ్చి ఇక్కడ తిరుపతి ఎస్పీగా వేశారు.
అది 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 అర్థం కాలేదు, ఎలా వేస్తా వేసారనేది ఒకసారి
అక్కడ ఉదాసీనంగా ఉన్నారన్నారు, ఇక్కడ తీసుకొచ్చి వేశారు. మరి ఇక్కడ సమర్థంగా పనిచేస్తారు.
సమర్థంగా పనిచేయాలి, ఒక అవకాశం ఇవ్వాలి కాబట్టి ఆయన సమర్థంగా పనిచేస్తారని మనం ఎక్స్పెక్ట్ చేయాలి. ఇకపోతే విక్రమ్ పాటిల్ చాలా కీలకమైన సీజ్ the ship అనే కాడి నుంచి కాకినాడ పోర్టు ఇది పెద్ద నేషనల్ ఇష్యూ అయిపోయింది. అక్కడ సెలవు మీద ఉండటం, కనీసం డిప్యూటీ సీఎం వచ్చినా కానీ దానికి కనీసం ఇన్ఫర్మేషన్ లేకపోవటం అని డైరెక్ట్గా ఆయన చెప్పాడు. అంటే ఎస్పీ గారు నేను వచ్చే సెలవు మీద వెళ్ళారని చెప్పి అప్పటి నుంచి ఈయన్ని మార్చేస్తారు అనుకున్నారు. దాంట్లో భాగంగానే ఈ ట్రాన్స్ఫర్లో ఇరవై ఏడు మంది ట్రాన్స్ఫర్లో ఆయన్ని ఇక్కడి నుంచి కర్నూలుకు మార్చేశారు.
కర్నూలు.
బిందు మాధవ్ అని చెప్పేసి తీసుకొచ్చి కాకినాడ పోర్ట్ వేశారు. ఎందుకంటే పోర్టు అవినీతిమయమైపోయింది, దశాబ్దాల నుంచి చాలా బియ్యం అక్రమం అవుతుంది, నలభై ఎనిమిది వేల కోట్లు అక్రమంగా బియ్యం అయిపోయిందని చెప్పి చెప్పుకున్న ఈ సందర్భంలో పూర్తి గ్రిప్ కాకినాడ ఎంపీ ఎవరు?
అవును.
Janasena. ఇక్కడ పిఠాపురం ఎవరిది? కాకినాడ ఎంపీ పరిధిలో ఉంది.
సో కాకినాడ
పూర్తిగా ఈ రెండు జిల్లాల్లో Pawan Kalyan గారు తన పట్టు సాధించినట్టు, ఆఫీసర్ సమర్థవంతమైన ఆఫీసర్స్ని తీసుకొచ్చినట్టు దీంట్లో Pawan Kalyan గారి పాత్ర స్పష్టంగా ముద్ర, ఆయన మార్క్.
సో కాకినాడ జిల్లా మీద గట్టిగా అనుకూలమైనటువంటి అధికారుల్ని ముద్ర Pawan Kalyan. ఎందుకంటే ఇప్పుడు రెడ్ శాండర్స్ కూడా సుబ్బారాయుడు గారికి ఇవ్వడము, ఇక్కడ కాకినాడ జిల్లాని పూర్తిగా మొత్తం టీం మొత్తాన్ని మార్చడము, సో ఇదంతా Pawan Kalyan గారి కోరిక మేరకు జరిగిన ట్రాన్స్ఫర్స్లా ఉన్నాయా?
అవును, డెఫినెట్గా ఆయన కానిస్టేబుల్ కొడుకు, ఆయనకి నిజ జీవితంలో గబ్బర్ సింగ్ ఎన్ని సినిమా పోలీస్ ఆఫీసులు చూశారు, లా అండ్ ఆర్డర్ ఎట్లా క్రమశిక్షణ పెట్టాలో కూడా ఆయన చూసాం, హోంశాఖ కూడా చక్కగా పనిచేయాలని చెప్పాడు, వార్న్ చేశారు.
ఆయన
కాబట్టి ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు లా అండ్ ఆర్డర్ కూడా క్రమశిక్షణ పెట్టాలి కదా. రెడ్ శాండిల్స్ ఎక్కడో నేపాల్లో దొంగలు దొరికినాయి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అని చెప్పేసి అన్నారు కదా, మరి అవి కూడా బయటికి తీసుకొచ్చారు కదా.
అవును
ఎప్పుడు లేని విధంగా ఈ ఆరు మాసాల్లోనే దాదాపు ఎనిమిది చోట్ల ఈ యొక్క అక్రమంగా సరఫరా చేసే వాళ్ళని ఈ పట్టుకున్నారండి.
పట్టుకున్నారు.
మరి అది మంచిదే కదా. మన ప్రకృతిని శేషాచలం కొండల్లో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా రేరు పండేది శేషాచలం కొండలోనే.
అవును అవును
ఆ రెడ్ శాండిల్ కాపాడుకోవాల్సిన బాధ్యత అటవీ శాఖ మంత్రిగా ఆయనకు ఉంది కాబట్టి దానికి సమర్థవంతమైన ఆఫీసర్లు సుబ్బరాయుడు గారు వచ్చారని మనం అనుకోవాలా?
అవును. సో మొత్తం లిస్ట్ చూస్తే ఇప్పుడు ఇరవై ఏడు మంది బదిలీలు జరిగినాయి.
అవునండి,
అసలు వెయిటింగ్లో ఉన్న వాళ్ళకు కూడా కొంతమందికి పోస్టింగ్లు ఇచ్చారు.
అవును,
లాస్ట్ గవర్నమెంట్లో అతి చేసిన వాళ్ళకి వాళ్ళని దూరం పెడతారనుకుంటే బట్ అవకాశం ఇచ్చారు ఈసారి. ఈ ఈ లిస్ట్ ప్రకారం చూసినా, టోటల్ అపాయింట్మెంట్స్ చూసినా Pawan Kalyan ముద్ర ఇందులో ఎక్కువ ఉంది అని అంటే ఏమంటారు?
డెఫినెట్గా స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ఆయన గోదావరి జిల్లాలో రెండు జిల్లాలకు సున్నాకి పరిమితం చేస్తానని వైసీపీకి ఛాలెంజ్ చేశాడు.
కాకినాడ పోర్ట్ అని చెప్పి మొదటి నుంచి లేవనెత్తింది Pawan Kalyan గారు. మరి పోర్టుని అక్రమంగా అక్రమదారుల చెర నుంచి విడిపించి ప్రజాస్వామ్యంగా ప్రజలకి చేరువ చేయాలంటే మంచి సమర్థవంతమైన ఆఫీసర్, ఇనే ఆఫీసర్స్ ఉండాలి. మరి డిప్యూటీ సీఎం గారు వచ్చినప్పుడు
సో నిర్ణయాలను ఫస్ట్ అమలు చేసే లెవెల్లో ఉండాలి అధికారులు.
ఉండాలి. ఆఫీసర్ సెలవు మీద వెళ్తే ఎటువంటి జవాబు చెప్తాం అంటే అకౌంటబిలిటీ లేదని.
అవును అవును.
అకౌంటబిలిటీ ఉన్న ఆఫీసర్స్, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఉండాల్సిన అవసరం రాష్ట్రంలో ఉంది. ఎందుకంటే కూటమిలో అనేక ఈ కూర్పు జరిగింది.
దానికి తగ్గట్టుగా ఈ కూర్పు జరిగింది.
దాని స్పష్టమైన ఇది Pawan Kalyan గారి ముద్ర కనపడుతుంది.
రైట్.
ఎందుకంటే గోదావరి జిల్లాలో చెప్పి చేశాడంటే ఇరు ఇరు గోదావరి జిల్లాలో ఎవరైతే ఎక్కువ మెజార్టీ వస్తో వాళ్ళే అధికారులు వస్తారు. మరి అక్కడ సున్నాకి పరిమితం చేశారు. మరి లా అండ్ ఆర్డర్ కూడా
కానీ కానీ ఏదో వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చేసింది, కూటమిలో చిచ్చు రేగిపోతుంది, అన్నీ జరుగుతుంటాయి, ట్రాన్స్ఫర్స్ అన్నీ Pawan Kalyan గారికి ఆలోచనలకు అనుగుణంగా జరిగింది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అదే అది దీన్ని బట్టి ఎవరైతే విమర్శిస్తున్నారో, ఎవరికైనా ఎవరైతే Pawan Kalyan గారు చెక్ పెట్టాలని అనుకుంటున్నారో, పెట్టారని అనుకుంటున్నారో, డిప్యూటీ సీఎంగా లోకేష్ గారు చేయాలని చెప్పి వీళ్ళ ముగ్గురు మధ్య గ్యాప్ తేవాలని అనుకుంటున్నారో వాళ్ళ పాపం వాళ్ళ ఆశలు అడియాసలు అయినట్టు కనపడుతుంది.
ఓకే.
దీన్ని బట్టి వీళ్ళు క్లారిటీగా ఉన్నారు.
అవును,
ఎక్కడికి వెళ్ళినా సమర్థవంతంగా పెట్టుబడులు తేవడానికి అక్కడ దావోస్ వెళ్ళారు. ఏది చంద్రబాబు నాయుడు గారు, మిగతా మంత్రులు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.
చంద్రబాబు. ఓకే. అవును
ఇక్కడ రాష్ట్రాన్ని పాలన గాడిలో పెడతానికి లా అండ్ ఆర్డర్ని ముఖ్యంగా తీసుకెళ్తానికి Pawan Kalyan గారు ఉన్నారు.
అవును.
కాబట్టి వాళ్ళు ఎవరైతే విమర్శించి ఉచిత సలహాలు ఇచ్చేవాళ్ళు కూడా వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి ఎవరెవరు ప్రాధాన్యత.
ఈ లిస్ట్ చూస్తే అర్థమైపోవాలి.
ఈ ఈ లిస్టు చూస్తే అర్థమవుతుంది ఎవరు సమర్థవంత ఆఫీసర్స్ ఉన్నారు, ఎవరు ఎందుకు వాళ్ళని ట్రాన్స్ఫర్ చేశారు, వాళ్ళ యొక్క ఎకనామిక్ ఆరు నెలల్లో వాళ్ళు ఏమి అచీవ్మెంట్ సాధించారు. ఎవరైనా rule is rule, rule for all sir.
Okay.
సమర్థవంతమైన ఐఏఎస్లు ఐపీఎస్లు రాష్ట్రంలో ఉంటే పరిపాలన బాగుంటుంది.
అవును,
ప్రభుత్వ విధానాలను తీసుకెళ్లాల్సింది ఎవరు ప్రజల్లోకి?
అదే అధిక అధికారులే కదా అమలు చేయాల్సిన బాధ్యత అంతా అధికారులే.
ఐఏఎస్లు ఐపీఎస్లే కదా, అధికారులదే. మీరు అన్నట్టు గత ఐదు మాసాల్లో మనం ఆరు మాసాల్లో చూస్తే లా అండ్ ఆర్డర్ అసలు లేదు. ఎక్కడో పద్నాలుగు సంవత్సరాల పిల్లోడిని తన అక్కని ర్యాగ్ చేస్తున్నారని చెప్పేసి ప్రశ్నించినందుకు గడ్డెంలో పెట్టి తగలబెట్టేశారు వైసీపీ నాయకులు.
తగలబెట్టేసారు.
ఎక్కడ తలారి అనంతబాబు తెలుసు, దళితుడు డోర్ డెలివరీ చేశారు. గోరంట్ల మాధవ్ తెలుసు, అంబటి రాంబాబు తెలుసు. వీళ్ళందరూ కూడా ఎవరు ఎన్ని అరాచకాలు చేశారో అద్దు ఆపు లేకుండా పోయింది. ఎక్కడ కోడి కత్తి కేసు కాడి నుంచి బాబాయ్ ఎత్తి కాసి రకరకాలుగా ఏంటి ఇది లా అండ్ ఆర్డర్, మనం ఉన్నామా లేదా అనే పరిస్థితి నుంచి ఇప్పుడిప్పుడే మరి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినప్పుడు, ఇరవై ఒక్క మంది ఎంపీలు ఇచ్చినప్పుడు సమర్థవంతంగా పాలించాల్సిన బాధ్యత కూటమికి ఉంది కదా.
అవును,
మరి కూటమికి చంద్రబాబు నాయుడు గారు అధినేతగా, ఇటు టీడీపీకి Janasena అధినేత Pawan Kalyan గారు, అటు బీజేపీ ముగ్గురు కలిసి కలెక్టివ్గా వెళ్ళబట్టే ఈరోజు సమర్థవంతమైన ఆఫీసర్స్ రాష్ట్రంలో అన్ని జిల్లాలకి వేయటం జరిగిందనమాట. దీన్ని ఆహ్వానించే పరిణామంగా అందరూ భావించారు.
right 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 thank you Chandu Srinivas గారు. ఇది ఒక ఎఫెక్ట్ క్లియర్గా కనిపిస్తుంది, Pawan Kalyan ముద్ర కనిపిస్తుంది. ఎక్కడైతే ల్యాప్సెస్ ఉన్నాయని Pawan Kalyan బహిరంగంగా మాట్లాడారో అక్కడ అన్ని చోట్ల కూడా అధికారుల మార్పులు జరిగినాయి. వచ్చిన అధికారులు కూడా పూర్తి స్థాయిలో Pawan Kalyan అభిష్టానికి తగ్గట్టుగా పనిచేయగలిగేటువంటి యంత్రాంగమే వచ్చినట్టుగా కనిపిస్తుంది. అలానే కూటమిలో ఏదో చిచ్చు రేగింది, చర్చ మొదలైంది అనేటువంటి వాటి అన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ ఒక్కటిగా పనిచేస్తున్నారు కూటమి నాయకత్వం అనే సంకేతాలు ఇచ్చే విధంగా ఈ బదిలీలన్నీ జరిగాయని చందు శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.